WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు దైవజ్ఞ నిట్టల ఫణి భాస్కర్ గురువు గారు ఉన్నారు. మాట్లాడుదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారందరికీ ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందో తెలియజేయండి. అలాగే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉంటే చెప్పండి. గురుగారు, అక్టోబర్ నెలలో కన్యా రాశి వారందరికీ ఏ విధంగా ఉండిపోతుంది?
ముఖ్యంగా ఈ అక్టోబర్ నెలలో ఉన్న గ్రహస్థితిని గమనిస్తే ఈ అక్టోబర్ నెలలోనే చాలా గ్రహాల తాలూకు మార్పులు ఉన్నాయి. ఉదాహరణకి ప్రస్తుతానికి వక్రగతిలో శని ఉన్నారు, కుంభరాశిలో ఉన్నారు, రాహు మీనంలో ఉన్నారు. అక్టోబర్ 10వ తారీఖు దగ్గర నుండి 117 రోజుల పాటు అంటే ఫిబ్రవరి 4 వరకు గురువు వక్రగతిలో సంచారం చేస్తారు. ఈ అక్టోబర్ 10 దగ్గర నుండే ప్రారంభం వక్రగతి. తర్వాత ఈ అక్టోబర్ నెలలోనే 18వ తారీఖు నాడు రవి మారతారు. ఇప్పటివరకు కన్యా రాశిలో సంచారం చేస్తున్న రవి తులారాశిలోకి వెళ్తారు. అలాగే ఈ నెల అక్టోబర్ నెలలోనే 21వ తారీఖున మిథునంలో ఉండేటువంటి కుజుడు మరలా మారి కర్కాటక రాశిలోకి వెళతారు. అంటే ఈ గ్రహాలన్నీ కూడా తమ తమ స్థానాల్ని మార్చుకుంటూ ఉన్నాయి. దాదాపుగా గురుడు వక్రగతి, రవి మార్పు, కుజుడు మార్పు, అలాగే శుక్రగ్రహం తులారాశిలో సంచరిస్తూ ఉన్న శుక్రుడు నెలాఖరున వృశ్చిక రాశిలోకి వెళ్తారు. బుధుడు కూడా నెలాఖరున వృశ్చిక రాశిలోకి సంచారం చేయబోతున్నారు. ఇది అక్టోబర్లో ఉండేటువంటి గ్రహస్థితి. కేతువేమో కన్యా రాశిలో ఉన్నారు. కన్యా రాశి వారికి అటు గురుని యొక్క వక్రగతి కొంత ఇబ్బంది పెడుతుంది. శని యొక్క వక్రగతి కూడా వీరికి కొంత ఇబ్బందికరంగానే ఉన్నది. సప్తమ స్థానంలో రాహు ఉన్నారు, జన్మకేతు ఉన్నారు. ఈ రెండు గ్రహాలు కూడా కొంత వ్యతిరేకంగా ఉన్నాయి. అయితే కుజుడి యొక్క స్థితిగతులు అంటే కుజుడు మారడం వల్ల వీళ్ళకి వచ్చే పాటు నష్టము లేదు, ఉపయోగం కూడా ఏమీ లేదు. కానీ ఈ స్తంభించినటువంటి కుజుడు కావడం వల్ల, లాభస్థానంలోకి కుజుడు మారుతూ ఉండడం వల్ల కన్యారాశి వారు లాభపడతారు కుజుని యొక్క మార్పు ద్వారా. రవి యొక్క మార్పు ద్వారా జన్మ రవి యొక్క దోషం అనేటువంటిది ఈ రాశి వారికి పోతుంది. రెండు గ్రహాల వల్ల మాత్రమే, అంటే అటు కుజుడు అలాగే శుక్రుడు, బుధగ్రహం కూడా మధ్య మధ్యలో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మూడు గ్రహాలతోటి ఈ రాశివారు ఈ నెలను నెట్టుకు వెళ్ళాలి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, కబడ్డీ చూస్తూనే ఉంటారు, అందరూ అవుట్ అయిపోయినా ఒక్కడు నిలబడితే వాడు ఒక్కడి వల్ల మొత్తం టీం అంటే వెనక్కి వచ్చేస్తుంది.
అవును గురుగారు.
అలాగే కుజుడు లాభస్థానంలో ఉండడం ఒక్కడే బలం. ఆ కుజుడు లాభంలో ఉండడం వల్ల మిగతా గ్రహాలు ఎన్ని ప్రతికూలమైన ఫలితాన్ని ఇస్తూ ఉన్నా ఆ కుజుడు ఒంటి చేత్తో లాక్కొచ్చేస్తాడు. ఈ కన్యారాశి వారికి ఉన్న పెద్ద ఎసెట్ ఏంటి అంటే ఆ కుజ స్తంభన లాభస్థానంలో జరగడమే. అది ఈ నెల 21 నుండి కానీ ఆ ఫలితాలు రావు మరలా. కాబట్టి 21 వరకు ఉండేటువంటి ఫలితాలు ఏమి అంత గొప్పగా లేవు. 21 దాటాక ఆదిగతో ఫలదో రవి భౌమో అన్నారు. కుజుడు మారిన వెంటనే ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి 21 తర్వాత చాలా బాగుంది. అక్కడి నుండే కాకుండా ఇక మీదట కూడా కన్యారాశి వారికి బాగుంది. మీన్ వైల్ ఈ 21వ తారీఖు లోపు ఉండేటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి అంటే హెల్త్ పరంగా చాలా జాగ్రత్తగా ఉండడం. దేహార్తిచిత్త సంతాప అంటూ ఉన్నది శాస్త్రం. అంటే రవి జన్మంలో ఉండగా శరీరం ఎక్కువగా తాపానికి గురి అవుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా శ్రమ, ఎక్కువగా ఏది కావాలని కోరుకుంటామో అది దొరకని స్థితి. నిద్ర ఎక్కువగా పోదాం అనుకుంటా, ఆ నిద్రపోయే పరిస్థితులు ఉండవు. ఎక్కువ తిండి తిందాం అనుకుంటా, తిండి తినే పరిస్థితులే ఉండవు. మీకు నచ్చిన భోజనం దొరకదు, నచ్చిన చోట సుఖంగా నిద్రపోవడానికి ఉండదు. అప్పుడప్పుడు ఇక కుర్చీలో ఉన్నట్టుగానే పడుకుంటూ ఉంటారు. అంటే ఇలా అంత అసౌకర్యమైనటువంటి జీవితం ఉంటుంది. అది ఒక్కటి. అయితే ఇది ఎందుకు ఏర్పడుతుంది అంటే మీరు కావాలని తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల. ఇది స్వయంకృతమే తప్పితే గ్రహాల వల్ల ఏం కాదు.
అయితే వాళ్ళ చేతుల్లోనే ఉంది, జాగ్రత్త పడాలి.
అది మార్చుకోవడానికే మీరే ప్రత్యేకించి ప్రయత్నాలు చేసుకోవచ్చు.
ఓకే ఓకే, మరి రెమెడీ ఏమైనా ఉంటుందా గురుగారు?
అదొకటి చిన్న ఇబ్బంది. ప్రత్యేకించి కన్యారాశి వారు అక్టోబర్ నెలలో బాగుండడానికి ఏం చేయాలంటే ప్రతి శనివారం నాడు ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళాలి. అది కంపల్సరీగా వెళ్ళి నంది దగ్గర దీపారాధన చేసి ఉమామహేశ్వర స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది. నమశివాభ్యాం నవయవ్వనాభ్యాం అని చెప్పి ఉంటుంది. ఆ స్తోత్రాన్ని చదవాలి. చదివితే వారికి ఈ గ్రహపీడలు ఏవి కూడా దగ్గరికి రావు.
ఓకే గురు, నమస్తే.